Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నేను ఆల్మోస్ట్ వీడియోస్ అనేది చేయక టూ మంత్స్ అనేది అయిపోతుంది అనమాట. సో అందుకోసమే చిన్న వీడియో అనేది అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఇలా మేము ముందుకు వచ్చాను. సో ఇప్పుడు మార్నింగే నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇలా మేము ముందుకు వచ్చామట. అంటే ఈరోజు కొంచెం లైట్గా టిఫిన్ అవన్నీ చేద్దాం అనుకున్నాము. సో సండే కాబట్టి కొంచెం మా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని అనుకున్నాను. సో మార్నింగ్ మార్నింగే ఫ్రైడ్ రైస్ ఏంటి అనుకుంటున్నారా? సో చాలా రోజులకు ఏదో ఒక రోజు లైట్గా చేసుకుంటే ఇష్టంగా తింటారు కాబట్టి అది ప్రిపేర్ చేయాలనుకున్నాను. సో బట్ ఇంకా టిఫిన్ లాగా అది తినాలి అనుకున్నాము. సో ఆఫ్టర్నూన్ అయితే ఇంకొంచెం ఇంకా మా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ అనేది కోరుకున్నారు. కాకపోతే అంత లేకుండా కొంచెం లైట్గా అందరు తినే విధంగా కొన్ని వంటలు చేయాలనుకున్నాను. సో అదేంటో మీకు చూపిస్తాను. సో నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇక్కడ స్నానాలు చేసేసి ఇంకా ఇలా ముడి అనేది వేసుకున్నాను. సో ఎందుకంటే ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి కొంచెం ఇంకా జుట్టు కిందికి వేసుకోకుండా నేను యాక్చువల్లీ ఎక్కువ టైం నేను ఇలాగే పైకి అనేది మర్చుకొని క్లిప్ అనేది పెట్టేసుకుంటాను. సో నాకు అలా ఇష్టం. సో ఇంకా జుట్టు అంతా ఇలా మెడ పైన ఇలా పడకుండా బాగుంటుందని చెప్పేసి ఇలా వేసుకుంటాను. సో ఇక్కడ నేను ఇంకా రెడీ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి అవన్నీ రెడీ చేసిన తర్వాత మా పిల్లలు మేము అందరం రెడీ అయిపోయాము. ఇంకా కొంచెం లైట్గా చెప్పాను కదా, టిఫిన్ లాగా ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోవాలనుకున్నాను. మా పిల్లలైతే ఫస్ట్ ఏదైనా టిఫిన్ ఏదైనా చేయాలి, ఏదైనా చేయమని అడగాలన్నా కూడా వాళ్ళు ఫస్ట్ ఫ్రైడ్ రైసే ప్రిపేర్ చేస్తుంటారు. సో నేను కూడా చాలా రోజులైంది తినక, వాళ్ళకి ఎప్పుడైనా ఒకసారి స్కూల్కి అనేది పెట్టేస్తే వాళ్ళకు తినడానికి లంచ్ బాక్స్లోకి సరిపోయేది. సో ఈరోజు అందరం తినేద్దామని చెప్పేసి నేను ఇంకా ఫ్రైడ్ రైస్ రెడీ చేస్తున్నాను. సో అది రెడీ చేసిన తర్వాత మీకు నేను ఆఫ్టర్నూన్ లంచ్ రెసిపీ ఏవన్నీ చూపిస్తాను. సో దానికోసం ముందు ప్రిపరేషన్ చేసుకోవాలి. సో నేనైతే ఇలా పైకి అనేది జుట్టు అనేది ఇలా పైకి మడిచి ఇలా వేసుకుంటాను, ఇలా క్లిప్ పెట్టేసుకుంటానని చెప్తున్నారు. సో నేను ఇంట్లో ఉంటే కంఫర్ట్గా ఇలాగే ఫీల్ అవుతాను కాబట్టి ఇలా పెట్టేసుకుంటున్నాను. సో మా పిల్లలైతే ఇంకా మమ్మీ వీడియో వేసి ఏంటి కొంచెం టిఫిన్ అనేది రెడీ చేయమని చెప్తున్నారు. సో let's go, మనం టిఫిన్ అనేది చేసుకుందాం. సో ఇక్కడ నేను ఫస్ట్ ఫ్రైడ్ రైస్ అనేది మా పిల్లలకి కొంచెం లైట్గా చేసేసి నేను ఇక్కడ ఉప్మా అనేది చేసుకుంటున్నాను. సో మెయిన్గా అయితే నాకు ఇష్టం ఉండదు కాబట్టి ఇవి కొంచెం కొంచెం మిగిలిపోయాయి కాబట్టి అవన్నీ చేస్తున్నాను. పెసరట్టు, ఉప్మా అండ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఇలా ఎగ్స్తో చేస్తే మాత్రం ఇష్టంగా తింటుంటారు కాబట్టి ఇలా ఫ్రైడ్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కొంచెం రైస్ అనేది ఇక్కడ పక్కకు వండాను. సో మనకు ఈ ఎగ్స్ అనేది బాగా కుక్ అయిపోతేనే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కాబట్టి ఇలా కుక్ చేసుకొని లాస్ట్లో ఒక లెమన్ అనేది పిండేసుకుంటే ఇందులో మనకు స్మెల్ రాకుండా ఉంటుంది. తింటుంటే చేతులకు కూడా హ్యాండ్స్కు అనేది స్మెల్ అనేది ఉండదు. సో నెక్స్ట్ ఇక్కడ నేను రైస్ అనేది వండి పెట్టాను కాబట్టి ఇందులో యాడ్ చేసి టోటల్గా మిక్స్ చేసేస్తాను. సో కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పేసి కొంచెం స్పైసీ స్పైసీగా నేను వండుకుంటాను అనమాట. ఏదైనా తినాలనుకుంటే ఇలా కొంచెం ఇష్టంగా తింటూ ఉంటాను కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. సో లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి అనేది ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు మా పిల్లలకి రొయ్యలు అనేది తీసుకొచ్చాము. నేను నేనైతే మెయిన్గా ఈరోజు ఫ్రాన్స్ బిర్యానీ వండాలి అనుకున్నాను. కాకపోతే మా పిల్లలు ఒక్కరు ఒక్కొక్క ఐటెం అనేది కోరుకున్నారు. సో అందుకోసమే నేనైతే రొయ్యలు తీసుకురమ్మన్నాను. మా పెద్ద అబ్బాయి ఏమో కొరమీను చేపలు అడిగారు, ఫిష్ అనమాట. చిన్నోడేమో వాడికి అపోలో ఫిష్ అంటే ఇష్టం కాబట్టి అది తీసుకురమ్మన్నాడు. ఎందుకంటే దాంట్లో ముళ్ళు అనేది చాలా తక్కువగా ఉంటాయి, ఈజీగా తినొచ్చు, మమ్మీ ఫ్రై చేసిందని చెప్పేసి. సో అవన్నీ వదిలేసి మా ఆయన ఇలా మటన్ తీసుకొని రొయ్యలు తీసుకొని వచ్చారు. వాళ్ళిద్దరికి ఫిష్ అనేది తీసుకురాలేదు. ఎందుకంటే ఒకరికి తెస్తే ఒకరికి నాకు ఇష్టమైన తీసుకురాలేదు, నాకు ఇష్టమైన తీసుకురాలేదని గొడవ పెట్టేస్తారని చెప్పేసి ఇలా మాకు ఇష్టమైన తీసుకొచ్చాము. మాకు ఇష్టమని కాదు, కాకపోతే రొయ్యలు ఇష్టంగా తింటూ ఉంటారు. సో మటన్ కూడా ఇష్టంగా తింటుంటారు కాబట్టి నేను రొయ్యలు అనేది ఇలా ఈవెన్గా కలిపి పెట్టేసుకున్నాను. సో ఇది ఆనియన్ అనేది బాగా కుక్ అయిపోయింది కాబట్టి నేను రొయ్యల్లో ఆల్మోస్ట్ కారము ఇవన్నీ పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేసి ఒక ఫిఫ్టీ మినిట్స్ అనేది ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకు ఆ ఉప్పు కారం అనేది వీటికి బాగా పట్టుకుంటే మాత్రం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అసలు దీంట్లో వాటర్ అనేది వేయకుండా కుక్ చేసుకోవాలన్నమాట, అప్పుడే చాలా టేస్ట్ అనేది ఉంటుంది. సో అందుకోసమే నేను ఇలా మ్యాగ్నే చేసి ఉంచుకున్నాను కాబట్టి అది కుక్ అయ్యేలోపు నేను ఇక్కడ టమాటా గ్రేవీ అనేది రెడీ చేసి ఉంచుకుంటున్నాను. సో ఇది మిక్సీలో వేసేసి ఇలా సాస్ లాగా రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. సో ఇది ఇందులో వాటర్ అనేది యాడ్ చేయలేదు, టోటల్గా ఇందులోనే కుక్ అయ్యే వాటర్ ఇలా వచ్చేస్తాయి అనమాట. ఈ వాటర్తోనే మనం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ రొయ్యలు అనేది ఫ్రై చేసుకోవాలి. సో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పైగా ఏంటంటే ఇంకా ఎప్పుడో ఒకసారి తినాలనుకుంటాను నేనైతే ఫి ఫిష్ కానీ ఇవన్నీ. సో మ్యాక్సిమం అయితే నేను ఈరోజు ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సో రొయ్యల ఫ్రై చేశాను కదా. ఆల్మోస్ట్ ఇక్కడ నేను బిర్యానీ కూడా వండాలి అనుకున్నాను. సో మా పిల్లలు అయితే ఇలా గ్రేవీ ఎక్కువగా ఇష్టపడ్డారు. సో ఇలాగే టేస్ట్గా ఉంటుందని చెప్పేసి మా చిన్న అబ్బాయి అయితే ఇలా చేసిన తర్వాత వాడి మటన్ అనేది పక్కకు పెట్టేసి ఓన్లీ రొయ్యలే ప్రాన్స్ అనేది ఎక్కువగా ఇష్టంగా తిన్నాడు. ఈ మూలుగా బోన్స్ అనేది మా పిల్లల కోసం ఆయన స్పెషల్గా కొట్టించి వేసుకొస్తారనమాట. పిల్లలు అవి తింటారని చెప్పేసి. సో అందుకోసమే వాళ్ళకు compulsory one or two two అనేది కంపల్సరీ ఉంటాయి. నేనైతే వాళ్ళకి వేస్తాను. సో ఇక్కడ మటన్ కర్రీ ఇంకా ప్రాన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చల్లగా, బయట కూడా వర్షం పడుతుంది కాబట్టి ఇలా చల్ల చల్లగా వండుకొని కడుపు నిండా తినేసాను అనమాట. నేనైతే ఫస్ట్ తిన్నాను. మా పెద్ద అబ్బాయి కూడా వాడు మా జై కూడా వేడివేడిగా ఉంటేనే కొంచెం ఇష్టంగా తింటాడు. మా చిన్నోడు మాత్రం చల్లగా అయిపోయిన తర్వాత తింటాడు కాబట్టి వాడికి వేసి పక్కన పెట్టేసి మా పెద్ద అబ్బాయికి లంచ్ అనేది పెట్టేసి నేను కూడా ఇక్కడ తింటున్నాను. సో టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది. సో ప్రజెంట్ అయితే నేను ఇక్కడ వీడియో అనేది ఇలా తీసుకుంటున్నాను కాబట్టి మీకు చూపించుకుంటూ చూపిస్తున్నాను. సో చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఆల్మోస్ట్ చేస్తున్నప్పుడే వన్ వన్ ముక్క అనేది టేస్ట్ అనేది చేశాను, బాగుంది. సో నాకు ఫస్ట్ టైం నేను రొయ్యలు తిన్నప్పుడు అంత టేస్ట్ అనిపించలేదు, కొంచెం స్మెల్ అలా వస్తుంది అనిపించింది. కాకపోతే ఇప్పుడు నేను కుక్ చేసుకొని తింటున్నాను కాబట్టి ఇష్టంగా అనేది తింటున్నాను. చాలా చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. నేను ఆల్మోస్ట్ ఇంతకుముందు యూట్యూబ్లో ప్రీవియస్ వీడియోలో నేను ప్రాన్స్ ఫ్రై అనేది ఎలా చేశానో అప్లోడ్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. సో చూడండి. సో చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఆఫ్టర్ లాంగ్ టైం ఇలా ఇంట్లో ఫ్రీగా ఉండి ఇష్టమైన వండుకొని తిని కూడా చాలా రోజులు అయింది. సో ఏదో హడావుడిగా వండుకొని తినడం ఇలానే ఉండే, అందుకోసం వీడియోస్ కూడా నేను పెట్టట్లేదు. సో అది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈరోజు మా పిల్లలు అందరం ఇంట్లోనే ఉన్నాం. సో అందుకోసమే ఇలా వాళ్ళకి ఇష్టమైన ఫిషెస్ అవి తీసుకురాకుండా ఇలా ప్రాన్స్ అండ్ మటన్ తీసుకొని ఇలా చేసాము. సో ఆఫ్టర్నూన్ లంచ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళని ఈరోజు బయటికి ఇలా తీసుకెళ్దామని చెప్పేసి పార్కుకి అనేది వచ్చాము. మరి ఇంట్లోనే ఉంటే బోరింగ్గా ఉంటుంది, వాళ్ళకి టైంపాస్ అవ్వాలి కదా. సో అందుకోసమే ఇలా. సో అప్పుడప్పుడు నాకు కొంచెం ఫ్రీ ఉన్నప్పుడు ఇంట్లో పనులు అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోయిన తర్వాత ఇలా వాళ్ళని తీసుకెళ్ళి ఫ్రీగా అనేది ఆడుకొని ఇస్తాను. సో అందరము వచ్చామన్నమాట. సో మా పిల్లలు ఇక్కడ ఉండే కొన్ని కొన్ని గేమ్స్ అనేది ఆడుకున్నారు. సో ఈవినింగ్ పూట అయితే ఈ పార్క్ అనేది చాలా రష్గా ఉంటుంది. సో అందరూ ఇక్కడికి వచ్చి వాకింగ్స్ చూసారు కదా, ఇలా వాకింగ్ అన్ని ప్రాక్టీస్ అనేది చేసుకుంటూ ఉంటారు. సో నేను కూడా వచ్చాను కాబట్టి నేనైతే ఆల్మోస్ట్ చా చాలా తక్కువ వస్తాను. ఎప్పుడు మా పిల్లల్ని తీసుకొస్తే తప్ప నేను రానన్నమాట. సో ఈరోజు వచ్చాను కాబట్టి ఇంకా కొద్దిసేపు ఇలా నా వర్కౌట్స్ కూడా నేను ప్లాన్ చేసుకొని ఇలా చేశాను.
మా హస్బెండ్ కూడా వచ్చారు కాబట్టి పిల్లలను చూసుకుంటూ తాను కూడా అక్కడ వేరే వర్కౌట్స్ చేస్తున్నామట. సో నా పర్సనాలిటీకి ఇంకా వర్కౌట్స్ అనేది సెట్ అవ్వని చెప్పేసి నేను చాలా తక్కువ చేస్తాను. సో ఎక్కువ అయితే నేను వాకింగ్ చేస్తాను, ఇంకా ఇవి ఇలాంటివన్నీ చాలా తక్కువగా. సో చెయ్యొచ్చు, కాకపోతే వీలుని బట్టి. సో మా పిల్లలు అందరం వచ్చాం కాబట్టి వాళ్ళకు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఇలా వచ్చామన్నమాట. సో ఇది ఇక్కడ సో మా హస్బెండ్ ఇక్కడ కష్టపడుతున్నారు. సో మా పిల్లలు సో అందరము వాళ్ళ వల్ల బిజీగా ఆడుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇక్కడ ఒక వన్ అవర్ దాకా స్పెండ్ చేసాం, one one and half hour. పిల్లలు అయితే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో వాళ్ళకు టైం ఉంటే తీసుకురావాలి అనుకుంటాను, కాకపోతే వాళ్ళు రావడానికి చాలా స్కూల్కి వెళ్ళి రావడం చాలా టైం అనేది హెవీగా ఉంటుంది. ఇంటికి వచ్చాక మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారు చీకటి అయిపోతుందని చెప్పేసి నేను మ్యాక్సిమం తీసుకురాను. ఎప్పుడైనా సండే సాటర్డే వాళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు ఇలా తీసుకొచ్చి వాళ్ళతో ఆడిపిస్తానమాట. మా అబ్బాయి నేను ఇలా చూస్తున్నా చెప్పి వాళ్ళ పర్సనాలిటీకి అది చేస్తున్నారు. సో వాళ్ళు ఇష్టంగా చేసేది ఏది కూడా వద్దనకూడదు కాబట్టి నేను అలా చేయించాను. సో నెక్స్ట్ ఇంకా పార్క్ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో కొంచెం అందరం అలసిపోయాం కాబట్టి ఇలా జ్యూస్తో తాగేసి ఇంటికి వెళ్ళామాట. సో ఇది మా ఫ్యామిలీ. ఇంకా ఓకే, చూసారు కదండి, నేనైతే చాలా రోజులకు వీడియోస్ అనేవి చే సెండ్ చేస్తున్నాను. సో చూపిస్తాను ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ అనేది ఇంకా నా దాంట్లో అప్లోడ్ ఉన్నాయి, అవన్నీ మీకు వన్ బై వన్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు సండే, ఈరోజు నా వ్లాగ్ అనేది ఇలా ఎండ్ చేస్తున్నాను. సో నా వీడియోస్ కానీ మీకు అందరికి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Thank you, thank you so much.